పంటల సాగులో అధిక ఉత్పత్తులు సాధించాలంటే శ్రేష్టమైన విత్తనాన్ని ఎంచుకోవడం చాలా కీలకం. విత్తనాన్ని ఎంచుకునే క్రమంలో రైతులు సమీప ప్రాంతాల్లోని వ్యవసాయ పరిశోధనా స్థానాన్ని గాని, కృషి విజ్ఞాన కేంద్రాలను గాని, వ్యవసాయ అధికారులు లేదా వ్యవసాయ విస్తరణ అధికారులను సంప్రదించి వివిధ పంటల విత్తనాలను తగు జాగ్రత్తలతో కొనుగోలు చేయడం మంచిది. లేకుంటే నాసిరకం విత్తనాలతో రైతులు తీవ్రంగా నష్టపోతారు. అందుకే రైతు సోదరులు విత్తనాలు కొనేటప్పుడు, విత్తేటప్పుడు ముఖ్య విధిగా గుర్తుంచుకోవాల్సిన అంశాలను తెలియజేస్తున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
సిక్కోలు జిల్లాలో ఖరీఫ్ సాగు ఊపందుకుంది. వర్షాలు కురవడంతో రైతులు పొలంబాట పట్టారు. ఇలాంటి సమయంలో విత్తనాల ఎంపికలో జాగ్రత్తలు తీసుకుని ఎడల విత్తనం మొలకెత్తకపోవడం, ఎక్కువగా తెగుళ్లు, చీడపీడలు ఆశించటం కారణంగా పంట నష్టం జరుగుతుంది. అందువల్ల రైతు సోదరులు విత్తన ఎంపికలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లాలోని శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా మంచి నాణ్యత, మొలకెత్తే శక్తి కలిగిన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. విత్తనాలను ఎంచుకునే క్రమంలో కొన్ని జాగ్రత్తలు పాటించి అధీకృత విత్తన డీలర్ల వద్దనే కొనుగోలు చేసుకోవాలని సూచిస్తున్నారు. వరి విత్తన గుళికలు తయారు చేసుకునే విధానం రైతులకు వివరిస్తున్నారు. విత్తన గుళికలు రైతులకు వరమని, ఖరీఫ్, రబీ సీజన్ల అనంతరం ఉండే ఖాళీ సమయంలో విత్తన గుళికలను తయారు చేసుకుని పంట వేసే సమయానికి విత్తుకుంటే సీజన్ చేదాటిపోకుండా మొలకెత్తి రైతులకు ఎంతో మేలు చేకూరుతుందని ప్రకృతి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఉద్దాన ప్రాంతంలో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో విత్తన గుళికల తయారీని రైతులకు తెలియజేశారు.
వర్షాలు తక్కువగా పడటం వలన ఈ వర్షాలకి రైతులు బాగా ఇబ్బందులు పడుతున్నారనేసి దాన్ని అధిగమించాలనేసి మన విజయ్ కుమార్ సార్ దాన్ని ఎక్స్పెరిమెంట్ అంటే రీసెర్చ్గా ప్రతి వివోకి ఒక రైతుకి ఒక 20 సెంట్లు మోడల్గా వేయమని విత్తన గుళికలు తయారు చేసి ఆ విత్తన గుళికలు బీజాముతో విత్తన శుద్ధి చేసుకుని ముందుగా విత్తనానికి బంకమట్టి పూయించి తర్వాత రెండవ పొరగా ఘనజీవామృతము, మూడో లేయర్గా బూడిద, ఈ మూడిములు పట్టిస్తూ అలాగా పొరకు పొర 12 పొరలు ఒక విత్తనము సైజు విత్తనము కంటే 5 అంతలు పెరిగే విధంగా తయారు చేసి సీడ్ బాల్స్, దాన్నే సీడ్ బాల్స్ అంటారు. ఆ విధంగా తయారు చేసి ఆ సీడ్ బాల్స్ మనము భూమిలో వేసుకుంటే వర్షము ఎప్పుడైతే మనకు వర్షము వస్తుందో తగినంత తేమ వచ్చేటప్పుడు 8 నుంచి 12% ఎప్పుడైతే మొక్కక అంటే ఆ విత్తనానికి సరిపోతుందో అప్పుడు మొలకెత్తాయి. ఈలోపు విత్తనం పోకుండా భూమిలో సురక్షితంగా ఉంచుంది. ఎందుకంటే మనం బంకమట్టి వేసాము పొరగా, రెండో పొరగా ఘనజీవామృతం వేసాము. దాన్ని సూక్ష్మ అంటే జీవుడు ఉంచడానికి మొక్కకి అంటే విత్తనంలో ఉండే జీవుడు సరిగ్గా ఉంచుకోవడానికి పైపాటుగా బూడిదొచ్చము విత్తనంలో ఉండే పదునంతని మనం బీజామృతంతో పదును చేసాం కనుక ఆ పదునంతని తేమగా లాక్కోవడానికి బూడిద వేసాము. ఈ విధంగా తయారు చేసిన విత్తన గుళికలు పాడవకుండా భూమిలో ఉండి ఎప్పుడైతే మనకు పదును వస్తుందో ఆ పదునుకు మొలిసి మనకి విత్తనం పోకుండా రైతుకి మేలు జరుగుతుందనేసి ఒక విధంగా తెలుసుకొని దాన్ని రైతులచే చేయించడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరము ఒక 20 సెంట్లు అనేది మనము ఇక్కడ అంపారంలో దేశీ వరి విత్తనాలని వేయించి, అదే మైసూరు మల్లిక, బ్లాక్ రైస్, కాలాబట్టి ఈ రెండిములు మోడల్గా వేయడం అనేది జరుగుతుంది.
ముందుగా విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి నీడలో ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత విత్తనాలను ఒక గోనె సంచిపై వేసి కావలసిన నీరు చిలకరిస్తూ మెత్తటి బంకమట్టిని చల్లుకోవాలి. ఆ తర్వాత మెత్తగా తయారు చేసుకున్న ఘన జీవామృతం చల్లుతూ నీటిని చిలకరిస్తూ ఉండాలి. మూడో పొరగా మెత్తటి బూడిదను చల్లి గోనె సంచిని రెండు వైపులా పట్టుకుని ఊపుతూ ఉంటే విత్తన గుళికలు తయారవుతాయి. వీటిని సీజన్ సమయానికే విత్తుకుంటే వర్షాలు పడగానే మొలకెత్తుతాయి. సమయం వృధా కాదు అని తెలియజేస్తున్నారు. అంతేకాదు, వర్షాలు సకాలంలో పడని ఎడల విత్తనాలపై ఉన్న పొర కారణంగా చెడిపోయే పరిస్థితి ఉండదని అంటున్నారు. విత్తనాలు గుళికలుగా తయారు చేసుకోవటం వల్ల చాలా ఉపయోగం ఉన్నట్టు గుర్తించామని ప్రకృతి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు.
నా పేరు సింగపురం కుమారి. మేము ప్రకృతి వ్యవసాయ విభాగంలో సోంపేట డివిజన్ కంచిలి మండలం అంపురం గ్రామంలో ఒక రైతు వద్ద విత్తన గుళికలు వేసి మోడల్ ప్లాట్, ఎక్స్పెరిమెంట్ ప్లాట్ పైన ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఈరోజు అంపురం రావడం జరిగింది. విత్తన గుళికలు ఎందుకు వాడుకోవాలంటే, మనము వరి అనేది నీటిలో పెరిగే మొక్క, అంతేగాని దానికి నీరు అవసరం లేదు అనేది నిరూపించుకోవడానికి విత్తన గుళికలు వేసి ప్రయోగం చేయడానికి ఈరోజు నిర్ణయించుకున్నాము. అంతేకాకుండా ఇది మన ప్రదేశం అంతా కూడా ఉద్దానం ప్రాంతం అవ్వడం వల్ల ఇక్కడ కిడ్నీ వ్యాధులు అధికంగా రావడం, ఆ సమస్యను అధిగమించడానికి దానిని రైతుల్లో కూడా కొంత అవగాహన కలిగి ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలి అనేది మాకు ముందుగా తెలియజేసి మొగ్గు చూపడం జరుగుతుంది. దానివల్ల కూడా మేము ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో మా ప్రయత్నాలు మేము చేస్తాం.
నా పేరు గెడ్డం మీనా, మాది అంపురం గ్రామం, కంచిలి మండలం. మాకు 2 ఎకరాల ల్యాండ్ ఉంది. ఇంతకు ముందు నార్మల్ వ్యవసాయం చేసేటోళ్ళం. ఇప్పుడు శివనంసారాలు వచ్చి ప్రకృతి వ్యవసాయం గురించి మాకు చెప్పడం జరిగింది. అప్పుడు కూలోల రేటు తక్కువగానే ఉండేది. ఇప్పుడు కూలోల రేటు ఎక్కువైపోయింది. ఉపాధి పని అవ్వడం వల్ల దానికి మినిమం 275 రూపాయలు పడుతున్నాయి కాబట్టి కూలీలు ఎవరు రావట్లేదు పొలం పనికి. ఇక్కడ కూలీ డబ్బులు రావట్లేదని వాళ్ళు ఎవరు రావట్లేదని శివనంసారాలు వచ్చి విత్తన గుళికలతో మాకు ఒక అంటే విధానం ఒకటి చెప్పారు. అదేంటంటే కూలీలు లేకపోయినా పర్లేదు, నార్మల్గా మనం చేసుకుని ఒకసారి చేద్దాం అనేసి చేస్తున్నాం.
ప్రధాన పంట వేసే ముందు నవధాన్యాల సాగు వల్ల భూమిలో పోషక విలువలు ఎక్కువగా పెరుగుతాయని, సేంద్రియ కర్బనం అధికంగా ఉత్పత్తి అవుతుందని, దాని ద్వారా రసాయన ఎరువుల వినియోగం తగ్గించొచ్చని అన్నారు. పచ్చిరొట్ట పైర్లలో వేరు వ్యవస్థలో నత్రజని, భాస్వరం విలువలు అధికంగా ఉంటాయని తెలిపారు. అందుకే PMDS విధానంలో నవధాన్యాల సాగును ప్రోత్సహిస్తున్నామని అంటున్నారు.